Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే తొక్కుడు లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. పక్కా కొలతలతో ఈజీ స్టెప్స్తో ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక అర కేజీ శనగపప్పుని ఇలా పిండి ఆడించుకుంటే శనగపిండి రెడీ అవుతుంది. ఇలా మనం ఇంట్లోనే శనగపప్పు కాసేపు ఎండలో పెట్టి అప్పుడు ఆడించుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అర కేజీ శనగపప్పుకి కేజీ పంచదార కొలత సమానంగా సరిపోతుంది కేజీల లెక్కన. అదే కప్పుల లెక్కన అయితే ఒక కప్పు శనగపిండి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకు శనగపిండి తేలికగా ఎక్కువగా ఉంటుంది, పంచదార బరువుగా ఉంటుంది. ఇప్పుడు శనగపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. తక్కువ తక్కువగా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువ వాటర్ పోసేస్తే కనుక పలుచనైపోతుంది. అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మనకు పిండి కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉండాలి, అప్పుడే తొక్కుడు లడ్డు బాగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మరలా ఒకసారి పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ తొక్కుడు లడ్డు ప్రిపరేషన్ మా పెద్ద అత్తయ్య గారు బాగా చేస్తారు. మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు నేను కొలతలు అవి అడిగి ఇలా ప్రిపరేషన్ చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో వేస్తే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ పిండి మిశ్రమం తీసుకుని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే జంతికలు గొట్టంలోనూ అలా వేసి జంతికల్లా అది చేసి చేస్తున్నారు, కానీ పూర్వం ఇలాగే చేసేవారంట. ఇప్పుడు ఇలా అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఇలా పాల తాలికల్లాగా ఈ పిండి మిశ్రమం అంతా కూడా చేసుకోవాలి. ఇందులో మనం కలర్ కూడా ఏమీ వాడటం లేదు. ఇలా హెల్తీగా ఇంట్లోనే ఈజీగా ఈ తొక్కుడు లడ్డూని స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చేసుకున్న ఈ పిండి మిశ్రమం తాలికలను ఒక్కొక్కటిగా హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా అయినా వేసేసుకోవచ్చు అంట, ఏమీ అంటుకోవంట. ఇలా ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా అన్నీ కూడా వేసేసుకుని మనం మీడియం ఫ్లేము హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ పచ్చిగా ఉన్నా బాగోవు, మరీ క్రిస్పీగా ఫ్రై అయిపోయినా సరే బాగోవు. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొద్ది కొద్దిగా మనకు పగుల్లాగా వస్తాయి. అలా వచ్చినా కూడా ఏమీ పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పైన బబుల్స్ అన్నవి తగ్గుతాయి. ఆ స్టేజీలో మనకు ఇవి ఫ్రై అయిపోయినట్టుగా తెలుస్తాయి. చూసారా, మనకు పైన ఉన్న బబుల్స్ తగ్గి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా చేసుకోవాలి. నేను ఒక అర కేజీ పిండినే చేస్తున్నాను, అందుకని అన్నీ ఒక్కసారిగా చేసి ఫ్రై చేస్తున్నాను. అదే ఎక్కువగా చేస్తే కనుక ఒకళ్ళు ఇలా తాలికల్లా చేస్తూ ఉంటే ఒకళ్ళు ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి ఫ్రై అయిన అన్నీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగాను. ఇది ఇప్పుడు మిక్సీలు వచ్చాయి కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేస్తున్నాము. ఇదివరకు అయితే రోట్లో దంచేవారంట. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వేసుకున్న ఈ శనగపిండి తాలికల మిశ్రమం ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఒక జల్లెల్లోకి వేసుకుని మెత్తగా జల్లించుకోవాలి. జల్లెడి మెత్తని రేకు పెట్టుకుని మనం ఇలా జల్లించుకుంటే పలుకులు ఏమన్నా ఉన్నా కూడా ఏమీ రాకుండా స్మూత్ పౌడర్ మనకు వస్తుంది. ఇలాగే ఈ తాళి శనగపిండితో చేసిన తాలికలన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని జల్లించుకుని ఇలా రెడీ అవుద్ది మనకు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కొలిచి పెట్టుకున్న పంచదారను తీసుకుని అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి పంచదారను వేసుకోవాలి. మనం ఇప్పుడు పంచదార పాకం పట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే మనకు త్వరగా పాకం వస్తుంది. ఇప్పుడు కేజీ పంచదారకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ను వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఈ పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. పాకం కూడా పర్ఫెక్ట్గా రావాలి, అప్పుడే మనకు లడ్డు చుట్టడానికి వస్తుంది. పాకం తక్కువైనా సరే లడ్డు చుట్టడానికి రాదు, అలాగే పాకం ఎక్కువైతే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పంచదార అంతా కూడా కరిగి మనకు పాకం వచ్చే స్టేజ్లో ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. తీగ పాకం రావాలి. మనం ఇలా చెక్ చేసినప్పుడు తీగ ఇలా నిలబడిపోవాలి, అప్పుడే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వీడియో క్లిప్లో చూపిస్తున్నగా ఇలా పాకం ఇలా వస్తే సమానంగా పాకం బాగా వచ్చినట్టు. చూసారా, ఇప్పుడు పాకం రెడీ అయ్యింది. ఇందులోకి ఇలైచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకుని శనగపిండి పౌడర్ని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు ఏమీ లేకుండా స్మూత్గా వస్తుంది. ఇలా ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకు కొద్దిగా గట్టి పడుతుంది. ఆ స్టేజీలో ఉన్నప్పుడు మనం లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కూడా కలుపుకుంటూ ఉండి ఒక రెండు గరిటెల వరకు ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. అంతా ఒకసారి గట్టిపడిపోయినా మనకు ఉండలు చేసుకోవడానికి రావు. ఇలా కొద్ది కొద్దిగా ఒక పళ్ళెంలోకి వేసుకుని ఒక గరిటెతో ఇలా ఇనుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి వస్తుంది. చూసారా, ఇలా కలుపుతూ కలుపుతూ ఉండంగానే పిండి గట్టిపడుతుంది. అదే ఒకసారి అంతా కలిపేసుకుంటే కనుక మనకు లడ్డూలు చుట్టడానికి లాస్ట్కి వచ్చేసరికి బాగా రావు. ఇలా కొద్ది కొద్దిగా చల్లారిన తర్వాత చేసుకుంటే బాగా వస్తాయని మా అత్తయ్య గారు చెప్పారు. ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చిన ఈ పిండి మిశ్రమంని నెయ్యి చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకు నచ్చిన సైజుల్లో లడ్డూలు చుట్టుకోవడమే.
ఇవి చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉన్నాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో లడ్డు. మనకు పాకం కరెక్ట్గా రావాలి, అప్పుడే లడ్డు షేప్ అన్నది బాగా వస్తుంది. ఇప్పుడు మనకు లడ్డు రెడీ అయిపోయింది. ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకుని మిగతా పిండిని కూడా ఎన్నైతే లడ్డూలు అవుతాయో అన్నీ మనకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలు చేసేసుకోవడమే. నేను ఒక అర కేజీ శనగపప్పుకి లడ్డూలు చేసుకున్నాను. నాకు మీడియం సైజులో ఉన్న లడ్డూలు ఒక ఫిఫ్టీ వరకు అయినాయి. మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలను ఇంట్లోనే ఈజీగా ఎక్కువ పదార్థాలు ఏమీ కాకుండా అలాగే కలర్ కూడా ఏమీ వాడకుండా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో, సేమ్ బయట కొన్న లడ్డూలాగానే ఉన్నాయి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిట్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు నిలవ ఉంటాయి. ఒకవేళ మనకు లాస్ట్లో పిండి ఇలా మిగిలిపోయి ఇలా పొడి పొడిగా అయిపోతే కనుక మనం ఒక కొద్దిగా పాలు చుక్కల్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, చాలా తక్కువ పాలని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే మనకు ముందు ఉన్న కన్సిస్టెన్సీ వస్తుంది. మరీ ఎక్కువ పాలు యాడ్ చేసేసినా కూడా పలచన అయిపోతుంది, మళ్ళీ దానికో వేరే ప్రాసెస్లో చేయాలి. అందుకని తక్కువ పాలతో ఇలా మిక్స్ చేసుకుని బాగా చేతితో నలుపుకుంటూ ఇలా చేసుకుంటే కనుక మాకు మనకు లడ్డూ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. పాలైనా వేసుకోవచ్చు, నీళ్ళైనా కూడా వేసుకోవచ్చు. నేను పాలే వేసి అంతా మిక్స్ చేస్తున్నాను. చూసారా మనకు ఇలా స్టిఫ్గా రెడీ అయిపోయింది. ఇందాక ముందు ఉన్న పిండిలాగానే రెడీ అయిపోయింది. దీనిని కూడా ఇలా మనకు నచ్చిన సైజులో నలుపుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకుంటే మనకు లడ్డూలు ప్రిపేర్ అయిపోయినాయి. ఇలాగే చేసుకుంటే కనుక మనకు పిండి కూడా ఏమీ వేస్ట్ అవ్వకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా తొక్కుడు లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చాలా సింపుల్గా ఇంట్లోనే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డూలు మాత్రం చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉన్నాయి. Thanks for watching.